పశ్చిమ గోదావరి జిల్లా ఉండి ఐటీఐ నందు ఇండస్ట్రియల్ మేనేజ్మెంట్ కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి రాష్ట్ర శాసనసభ ఉపసభాపతి కనుమూరు రఘురామకృష్ణంరాజు, జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి పాల్గొన్నారు. వ్యవసాయ రంగానికి, ఆక్వా రంగానికి డ్రోన్ లాంటి నూతన టెక్నాలజీల వినియోగం పెరిగిందని, కాలానుగుణంగా కొత్త టెక్నాలజీతో విద్యార్థులకు శిక్షణ ఇవ్వనున్నట్లు కనుమూరి కృష్ణంరాజు తెలిపారు. కలెక్టర్ సహకారంతో ఉండిలో ఉన్న ఐటీఐ కాలేజీని ఆదర్శవంతంగా త్వరలో తీర్చిదిద్దుతున్నట్టు తెలియజేశారు.
గవర్నమెంట్ ఐటీఐ భీమవరం పేరు ఉండి గ్రామంలో ఉంది. ఈ గవర్నమెంట్ ఐటీఐ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో బాలకృష్ణరాజు గారు అసోసియేట్స్ టేకప్ చేసి చాలా విజయవంతంగా చక్కగా నడిపిస్తున్నారు. కానీ ఇవాళ పెరిగిన డిమాండ్ ప్రకారం ఐటీఐ ఈ ట్రేడ్స్ అన్నింటికి కూడా చాలా డిమాండ్ ఉంది. ఇంకా కొత్త ట్రేడ్స్ కూడా ఇప్పుడు మారుతున్న టెక్నాలజీకి సరిపడా డ్రోన్ టెక్నాలజీ కావచ్చు, ఇంకా చాలా టెక్నాలజీస్కి షార్టేజ్ చాలా ఎక్కువగా వ్యవసాయ రంగంలో కూడా ఎన్నో మార్పులు వస్తున్నాయి. ఆక్వా రంగంలో చాలా ఎలక్ట్రికల్ ఎక్విప్మెంట్లు అన్నీ వాడుతున్నారు. ఇవన్నిటికి వీలయ్యే విధంగా కొత్త కోర్సుల్ని డెవలప్ చేయవలసిన ఆవశ్యకత ఎంతో ఉంది. కాబట్టి దీని అభివృద్ధి గురించి కలెక్టర్ గారు నేను ఇక్కడికి వచ్చి దీన్ని పరిశీలించి ఈ అభివృద్ధికి అంటే స్కిల్ డెవలప్మెంట్ చాలా అవసరం కాబట్టి ఈ అభివృద్ధికి ప్రభుత్వ పరంగా ఎంతవరకు మేము సహాయపడగలం అనే ఉద్దేశంతో ఇక్కడికి మేడం గారు నేను రావటం జరిగింది. అంతా పరిశీలించడం జరిగింది. తప్పనిసరిగా మా వంతు కృషి, బాలకృష్ణరాజు గారికి మంచి కాంటాక్ట్స్ ఉన్నాయి, మా వంతు కృషి కూడా చేసి ఇక్కడ ఉన్న ప్రతి అంగుళాన్ని జాగ్రత్తగా యూటిలైజ్ చేసి రాష్ట్రంలోనే బెస్ట్ ఐటీఐ ఉండిలో ఉన్న గవర్నమెంట్ ఐటీఐ భీమవరాన్ని రాష్ట్రంలోనే బెస్ట్ ఐటీఐగా తీర్చిదిద్దాలనేది మా సంకల్పం. తప్పకుండా డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారి సహకారంతో నాకున్న కాంటాక్ట్.